హాయ్, రామచంద్ర యాదవ్ గారు సాధించిన ఈ విజయానికి అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా ఫీల్ అవుతున్నది హ్యాపీగా ఎందుకనంటే, రామచంద్ర యాదవ్ గారు ఆ, ఏంటది, ఆ, ఇది పోరాటాన్ని అనుకోకుండా ఆయనకి తెలియకుండానే ఇదంతా మనకి జరిగింది. ఇంకోటి ఏంటి అని అంటే, ఆ, ముఖ్యంగా ఒకటి అయితే చెప్పాలి, సోషల్ మీడియా మొత్తం నిజంగా ఎంత సపోర్ట్ ఇచ్చిందంటే రామచంద్ర యాదవ్ గారికి చాలా చాలా thank you మీ అందరికీ. ఆ, అసలుకి నిజంగా మన జాతిలో ఇంతమంది స్పందించినందుకు నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. హిందువుల కాడి నుంచి, బీసీల కాడి నుంచి, యాదవుల కాడి నుంచి కృష్ణుడికి జరిగిన ఈ అపచారాన్ని ఖండిస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంటే నిజంగా చాలా సంతోషం. రామచంద్ర యాదవ్ గారిని నీకు ముందుంది అది ఇదని బెదిరిస్తున్నారు. సింహం సింగిల్గా వచ్చింది, రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని రాలా. కాబట్టి ఎవరికీ భయపడదు. ఓకే, మీరు భయపెట్టాలని చూడకండి. మీరు భయపెట్టాలని చూస్తే ఆయన వెనకాల మేమున్నాం, మమ్మల్ని దాటి మీరు వెళ్ళాలి.